పబ్లిక్తో ఉంటేనే ఎప్పుడు మేలు, Jagan కి కానీ వైసీపీకి కానీ ఏ రాజకీయ పార్టీకైనా. పబ్లిక్ని దూరం పెట్టారంటే చాలా మిస్ అయిపోతారు. ఇప్పుడు మోందా తుఫాన్ ఎఫెక్ట్ నేపథ్యంలో రైతులతో ఆయన మాట్లాడుతున్నప్పుడు, రైతుల దగ్గరికి నేరుగా వెళ్ళినప్పుడు చాలా విషయాలు తెలుస్తున్నాయి. Jagan ని కలవడానికి పార్టీ ఆఫీస్కో లేదంటే ఆయన దగ్గరకో ఎవరు వస్తారు? Jagan అభిమానులు మాత్రమే వస్తారు, సాధారణ ప్రజలు రారు. అలాగని గ్రౌండ్లోకి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళ పార్టీ నాయకులు ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళనే అక్కడ రెడీ చేసి పెడతారు కదా అని అనుకోవచ్చు, మేబీ అది కూడా ఉండొచ్చు. కానీ పార్టీ ఆఫీస్ వరకు రాలేని వాళ్ళు అక్కడ గ్రౌండ్ లెవెల్లో మాట్లాడతారు. ఇప్పుడు అదే Jagan కి చాలా నిజాలు తెలిసి వస్తున్నాయి, పబ్లిక్తో వెళ్తున్నారు. మొన్న కొంతమంది రైతులు ఏమన్నారు, మీరు బీమా కట్టారన్న సంగతి కూడా మాకు తెలియదు, మా పేర్ల మీద డబ్బులు వస్తున్నా తీసుకున్నాం అంతే, అసలు మాకు కట్టినట్టే తెలియదు, డబ్బులు మాత్రం వచ్చినాయి. ఇప్పుడు అసలు కట్టలేదు, డబ్బులు లేవు, అసలు బీమా అనేది చేయలేదు ప్రభుత్వాలు, మాకు ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. ఇప్పుడు ఇది రైతులు చెప్తున్నది. ఇది Jagan కి తెలుసా? ఇప్పుడు తెలిసింది. మరి అధికారంలో ఉన్నప్పుడు అంటే దాని అర్థం ఏంటి? ఆ రైతు పేరు మీద బీమా చేశారు, ఆ బీమా చేసిన తర్వాత పంట నష్టపోతే ఆ బీమా ద్వారా డబ్బులు ఆ రైతుకి ఇచ్చారు అనే విషయం సదరు రైతుకు తెలియకుండానే మొత్తం చేశారు. గుడ్, చాలా మంచి పని చేశారు. కానీ అది తెలియలేదు. తెలియలేనప్పుడు రెండోసారి మళ్ళీ Jagan ఏ కావాలని ఎలా కోరుకుంటారు? అంటే అక్కడ ప్రచార లోపం, లేదంటే స్థానిక నాయకత్వం ప్రజలకి తెలియజేసే ప్రచార లోపం ఎంత స్పష్టంగా ఉందనేది ఇప్పుడు తెలుసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు దాన్ని సెటరేట్ చేయాలి. గ్రౌండ్ లెవెల్లో ఇప్పటికీ కూడా పార్టీ ఏ స్థాయిలో వీక్గా ఉంది, ఎక్కడ లోపం ఉంది, అసలు పార్టీ స్ట్రక్చర్ విషయంలో ఏం జరుగుతోంది అనేది ఇప్పుడు చాలా అంటే పోలింగ్ బూత్ వరకు ఓటర్ను తీసుకురావడానికి ఖచ్చితంగా లోకల్ లీడర్లు, కార్యకర్తలు చాలా కీలక పాత్ర పోషించాలి. వాళ్ళు కనుక ఆ పాత్ర పోషించకపోతే Jagan కట్అవుట్ చూసి వచ్చేస్తారు నాకు ఓట్లు వేయడానికి అని అనుకుంటే అది పొరపాటే. అది మరొకసారి నిరూపితం అవుతుంది. పబ్లిక్తో ఉంటేనే మేలు జరుగుద్ది. పబ్లిక్లో ఉంటూ పబ్లిక్ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ నేనున్నాను అనే భరోసా 2014 నుంచి 19 వరకు కల్పించడం వల్లే 2019లో అధికారంలోకి వచ్చారు 151 స్థానాలతో. ఇప్పుడు ఆ పని ఇమీడియట్గా మొదలు పెట్టాలి అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.